హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు ముఖ్యమైన సమాచారం అండి. దీనిని అశ్రద్ధ చేస్తే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందటం కష్టమే. మరి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్లకు సంబంధించి పెన్షన్ పేమెంట్ ఆర్డర్పై అత్యంత ముఖ్యమైన సమాచారం అండి. పెన్షనర్లకు అత్యంత ముఖ్యమైన డాక్యుమెంట్ పీపీఓ అంటే ఏజీ ఆఫీస్ నుంచి పెన్షన్ శాంక్షన్ చేస్తూ ఇవ్వబడే పెన్షన్ పేమెంట్ ఆర్డర్ని పీపీఓ అంటాము. సర్వీస్లో ఉండగా రిటైర్మెంట్కు ముందు మన పెన్షన్ ప్రపోజల్ ఎస్ఆర్తో పాటు పంపినప్పుడు ఏజీ ఆఫీస్ వారు పరిశీలించి మనకు పెన్షన్ మంజూరు చేస్తూ జారీ చేసే ఉత్తర్వులనే మనము పీపీఓగా పేర్కొంటాము. ఏజీ ఆఫీస్ వారు మనకు పర్సనల్ కాపీ రిజిస్టర్ పోస్టులో అయితే పంపుతారనమాట. పీపీఓని 3 కాపీలు అయితే తీస్తారు. ఒకటి పర్సనల్ కాపీ అంటాము, మనకు రిజిస్టర్ పోస్ట్ ద్వారా అయితే అందుతుంది. మరొక కాపీ ఎస్ఆర్తో పాటు డీడీఓకు పంపుతారు. మన పెన్షన్ ప్రపోజల్ ఒక సెట్తో పాటు మరొక కాపీ సంబంధిత జిల్లా ట్రెజరీ అధికారికి, మరొక కాపీ మనం పెన్షన్ పొందే ఏటీఓ లేదా ఎస్టీఓ కార్యాలయానికి అయితే పంపుతారు. మన పర్సనల్ కాపీని మన సబ్ ట్రెజరీ అధికారి వెరిఫై చేసి జిల్లా ట్రెజరీ అధికారి నుంచి ఆమోదంతో వచ్చిన వివరాలతో సరిచూసుకొని పెన్షన్ చెల్లింపుకు ఉత్తర్వులు అయితే మన ఎస్టీఓ గారు ఇస్తారు. మన పర్సనల్ కాపీపై ఎండార్స్మెంట్ రాసి మనకు తిరిగి ఇవ్వటం అయితే జరుగుతుంది. మన దగ్గర అది భద్రంగా పెట్టుకోవాలి. సో మనం ఆ కాపీని జాగ్రత్త పరుచుకోవాల్సి అయితే ఉంటుంది. సర్వీస్లో ఉన్న వారికి ఎస్ఆర్ లాగా, రిటైర్ అయిన వారికి పీపీఓ అయితే ఉంటుంది. సో సర్వీస్లో ఉన్న వారికి సర్వీస్ రిజిస్టర్ ఎలాగనో రిటైర్ అయిన తర్వాత పెన్షన్ పేమెంట్ ఆర్డర్ కూడా దాంతో సమానమే. అందువల్ల మన పీపీఓను ఒక రిజిస్టర్ రూపంలో రూపొందించుకోవడం మంచిది. పీపీఓ ఒక్క పేజీ, పాత వారికి కొన్ని పేజీలు తో కలిపి రిజిస్టర్ ఏంటి అని అనుకుంటున్నారా? ఎలా రిజిస్టర్గా తయారు చేయవచ్చో ఇప్పుడు చూద్దాము. ముందుగా మొదటి పేజీ మీ వివరాలు అనగా పేరు, రిటైర్ అయిన తేదీ, హోదా, కార్యాలయము, రిటైర్ అయినప్పుడు పే స్కేలు, గ్రేడు, చిరునామా, పుట్టిన తేదీ, permanent address, mobile number, Aadhaar number, PAN card number, blood group, bank ఖాతా నెంబరు, బ్రాంచ్ వంటి పర్సనల్ డీటెయిల్స్ అన్ని వివరాలని వివరంగా టైప్ చేసి కానీ అందంగా రాసి కానీ పెట్టండి పైన. సో మన పీపీఓ ఆర్డర్కు ముందు వెనుక ఒక దళసరి పాలిథిన్ పేపర్ పెట్టండి. తర్వాత ఒక 10 A4 size కాంటెస్ట్ పేపర్లను, తెల్ల కాగితాలను అయితే పెట్టండి. మీ ఆధారు, పెన్షను, పాస్బుక్, బ్యాంక్ పాస్బుక్ మొదటి 2 పేజీలు, PAN copy, EHS card scan, జిరాక్స్లు ఇవన్నీ కూడా పెట్టండి. మీ spouse Aadhaar card, PAN card, EHS card scan xerox కాపీలు అయితే పెట్టండి. తర్వాత ఓ 4 వైట్ పేపర్లు పెట్టి అందమైన బౌండ్గా అయితే తయారు చేయించి మన వద్ద భద్రంగా అయితే ఉంచండి.
ఈ పీపీఓ రిజిస్టర్ ఉపయోగం ఏమిటి అని చూసుకున్నట్లయితే revised pension fixation, PRC fixation, quantum of pension మంజూరు వంటి అంశాలను ఈ బుక్లో రికార్డు చేసే వీలైతే ఉంటుంది. పెన్షనర్ అనంతరం ఫ్యామిలీ పెన్షన్ మంజూరుకు ట్రెజరీ వారు పీపీఓ ఒరిజినల్ ఇవ్వమని అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. మనందరికీ తెలిసిందండి. పీపీఓ ఉంటే సో దాని ద్వారా మనము ఫ్యామిలీ పెన్షన్కి అప్లై చేసుకోగలుగుతాము. మనం ఏదైనా కారణాలతో పీపీఓ కోల్పోతే ఎస్టీఓ ద్వారా డీడీఓ గారికి నిర్ణీత ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకుని డూప్లికేట్ పీపీఓ పొందడం వీలవుతుంది. కాకపోతే ఇదంతా ప్రాసెస్ లేట్ అవుతుంది. పీపీఓలో ఏమేం అంశాలు ఉంటాయని చూద్దాము. అందరూ సర్వీస్ పెన్షనర్లు తమ పీపీఓను ఒకసారి పరిశీలించుకోవాలి. అందులో సర్వీస్ పెన్షనర్గా మన పేరు, పుట్టిన తేదీ నమోదు చేయబడి ఉంటాయి. అవి సరిగ్గా ఉన్నాయా లేదా అనేది పరిశీలించండి. తర్వాత మనం పీపీఓలో స్పౌస్ are family pensioner పేరు, పుట్టిన తేదీ నమోదై ఉంటుంది. ఆ వివరాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది పరిశీలించండి. పీపీఓలో స్పౌస్ లేదా family pensioner date of birth note చేయబడి ఉంటుంది. అది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేయండి. మన పీపీఓలో సర్వీస్ పెన్షన్, అలాగే enhanced family pension, family pension అనే మూడు అంశాలు వాటి ఎదురుగా వచ్చే మొత్తం నోట్ చేయబడి ఉంటాయి. అవి కూడా గమనించండి. వాటిని ఇప్పుడు చూద్దాం. ఒకటోది సర్వీస్ పెన్షన్. ఇది మన length of service, basic pay ఆధారంగా అయితే నిర్ధారించబడుతుంది. సర్వీస్ పెన్షనర్ జీవించి ఉన్నంతకాలం ఈ బేసిక్ పెన్షన్ దానిపై ఇతర అర్హత గల అలవెన్సులు చెల్లించబడతాయి. పీఆర్సీ అమలైనప్పుడు మన సర్వీస్ పెన్షన్ రివైజ్డ్ కాబడుతుంది. రెండవది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అండి. ఉద్యోగి సర్వీస్ పెన్షన్ ఒకవేళ మరణిస్తే వారి ఫ్యామిలీ పెన్షనర్కి ఇచ్చేదాన్ని ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటాము. వివరంగా ఒక ఉద్యోగి సర్వీస్లో ఉండగా మరణించిన లేక పెన్షనర్గా మరణించిన వారి వారసులకు కొంతకాలం పాటు పూర్తి పెన్షన్ చెల్లిస్తారు. రిటైర్మెంట్ వయస్సు 58గా ఉన్న ఉద్యోగి ఉద్యోగంలో ఉండగా మరణిస్తే అతనికి 67 సంవత్సరాలు వచ్చే వరకు కానీ, లేదంటే 10 సంవత్సరాలు నిండే వరకు కానీ, ఏది ముందు వస్తే అది వచ్చే వరకు రిటైర్ అయ్యి సర్వీస్ పెన్షన్ పొందుతూ మరణిస్తే అతనికి 69 సంవత్సరాలు వచ్చే వరకైనా కానీ, లేదంటే 7 సంవత్సరాలు నిండిన తర్వాత అయినా కానీ, ఏది ముందు అయితే అంతవరకు ఫ్యామిలీ పెన్షనర్కు పూర్తి పెన్షన్ చెల్లిస్తారు. దీన్ని ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అయితే అంటాము. సో ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్లో సర్వీస్ పెన్షనర్కి ఎంత అమౌంట్ వచ్చేదో మొత్తం అమౌంట్ ఫ్యామిలీ పెన్షన్ కూడా ఇస్తారు. కాకపోతే దీన్ని టైం లిమిట్ అన్నమాట ఇది. సో అది ఎప్పటి వరకు చెల్లించబడేది మన పీపీఓలోనే రికార్డ్ చేయబడి ఉంటుందన్నమాట. సో 2020 పీఆర్సీలో కూడా దీనిని నిర్ధారిస్తూ ప్రభుత్వం సర్కులర్ మెమో జారీ చేసింది. ఇక మూడోది ఫ్యామిలీ పెన్షన్. సర్వీసు పెన్షనర్ మరణిస్తే వారి వారసులకు ఇచ్చేదే ఫ్యామిలీ పెన్షన్. దీనిపై డిఆర్, ఐఆర్ వంటివి చెల్లించబడతాయి. సో ఫ్యామిలీ పెన్షన్ కూడా డిఆర్, ఐఆర్, AQP ఇవన్నీ ఉంటాయి. సర్వీస్ పెన్షనర్ లాగానే వీరికి కూడా పీఆర్సీలో బేసిక్ పెన్షన్ రివైజ్డ్ చేయబడుతుంది. ఫ్యామిలీ పెన్షనర్కి కూడా వారి యొక్క వయసు ఆధారంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా చెల్లించబడుతుంది. సో ఈ అంశాలు మీ పీపీఓలో కరెక్ట్గా ఉంటే ఉన్నాయా లేదని చెక్ చేసుకోండి. కరెక్ట్గా లేకపోతే ఏమవుతుందిలే అనకుండా సో వాటిని సరి చేసుకోండి. సో లేనిచో మన తదనంతరం మన వారికి ఫ్యామిలీ పెన్షన్ రావడంలో కానీ, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు విషయంలో కానీ చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఉదాహరణకు ఇటీవలే ఓ సర్వీస్ పెన్షనర్ మరణించారు. వారి వారసులు ఎస్టీఓ గారిని కలిసి ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయమని దరఖాస్తు ఇచ్చి కోరారు. ఎస్టీఓ గారు పీపీఓ చూడగానే సామ్రాజ్యం అనే పేరుంది. ఆధార్లో, ఆస్తులలో, బ్యాంకు ఖాతాలో వారి పేరు సాంబమ్మగా అయితే ఉంది. కావున చెల్లుబాటు కాదు అని పీపీఓ గారు పేరు పీపీఓలో పేరు సో ఎస్టీఓ గారు పీపీఓలో పేరు మార్పు చేసుకొని రావాలి అని అయితే కోరుతూ ఏజీ ఆఫీస్కు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా సూచించారు. సో మన వారసుల కోసం మనం ఉండగానే ఇలాంటివన్నీ సరిచేయించుకోవడం ఉత్తమం, సులువు కూడా. స్పౌజ్ are family pensioner పేరు సరిగ్గా లేకపోతే తగిన ఆధారాలతో మనం చివర రిటైర్ అయిన చోట డీడీఓ ద్వారా పీపీఓలో పేరు సరి లేదా నోట్ చేయమని దరఖాస్తుతో పాటు ఎస్ఆర్ ఒరిజినల్ పీపీఓ ఏజీ ఆఫీస్కు దరఖాస్తు పంపి సరిచేయించుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే డేట్ ఆఫ్ బర్త్ విషయంలో కూడా స్పౌజ్ are family pensioner యొక్క date of birth pension proposals పంపు సమయంలో ఖచ్చితంగా నోట్ చేసి ఉండాలి. అదే అన్నిటికీ ప్రమాణం అవుతుంది. గతంలో 2005కు పూర్వం స్పౌజ్ పేరు మాత్రమే నోట్ చేసి పుట్టిన తేదీ వేయకపోవడం లేదా సుమారుగా వయసు వేయడం చేసేవారు. అందువల్ల పీపీఓలో పుట్టిన తేదీ చాలామందికి నోట్ అవ్వలేదు అనే సందర్భం ఉంది. డేట్ ఆఫ్ బర్త్ నోటు కాకపోయినా తేడా పడిన సంబంధిత ధృవీకరణ పత్రాలు అనగా స్టడీ సర్టిఫికేట్, ఆధారు, పాను, వైద్యుడు ధృవీకరించిన వయసు ధృవీకరణ పత్రం వంటివి జత చేసి పీపీఓ నకలు జత చేసి సంబంధిత ఎస్టీఓ గారు కోరితే నమోదు చేస్తారు. లేక ఐఎఫ్ఎంఎస్లో ట్రెజరీ సైట్లో ఒక ఇన్సిడెంట్ రైజ్ చేస్తే సరిపోతుంది. ఇవి సర్వీసు పెన్షనర్ జీవించి ఉండగానే చేయించుకోవడము అవసరము, ఎందుకంటే ఈజీ కూడా. ఇక గమనిక, మనం పెన్షన్ ప్రపోజల్ పంపే సమయంలో పుట్టిన తేదీ ఖచ్చితంగా ఇవ్వాలి. అలా ఇచ్చిన తేదీ తర్వాత మార్పు చేయాలంటే చెల్లదు. అలా మార్పు చేసి AQP additional quantum of pension పొందిన చాలామందికి ఎఫ్పీలు రికవరీ చెల్లించిన సందర్భాలు అయితే ఉన్నాయి. సో కావున ఈ విషయంలో ఖచ్చితంగా ఉండాలి. పెన్షనర్స్ వారి యొక్క పీపీఓలో స్పౌస్ నేమ్ తేడా పడినా, స్పెల్లింగ్ తేడా పడినా, నేమ్ సర్నేమ్ మాత్రమే ఉంది, అసలు పేరు నమోదు కాకపోయినా కూడా స్పౌస్ డేట్ ఆఫ్ బర్త్ అసలు నమోదు కాకపోయినా తేడా పడినా వీటన్నిటిలో కూడా పీపీఓలో సరి చేసుకోవాల్సిందే అండి. లేదంటే మనకు అడిషనల్ క్వాంటమ్ రాదు, పెన్షన్ ఫ్యామిలీ పెన్షన్లో అయితే ఇబ్బందులు తలెత్తుతాయి.
ఇక మన రిటైర్మెంట్‌కు ముందు పెన్షన్ ప్రపోజల్స్ ఎస్ఆర్‌తో జత చేసి హెచ్ఓడి ద్వారా ఏజీ స్టేట్ ఆడిట్ ఆఫీస్‌కు ఆమోదం కోసం పంపడం జరుగుతుంది. అలా పంపే ప్రపోజల్స్‌లో స్పౌస్ పూర్తి పూర్తి పేరు, date of birth, Aadhaar, PAN, TC, study సర్టిఫికేట్‌లో ఒకే విధంగా ఉండేలాగా చూసుకోవాలి. ఎస్ఆర్‌లో ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ పూర్తి వివరాలతో నమోదు చేయించుకోవాలి. వీటి ఆధారంగా పెన్షన్ ప్రపోజల్‌లో డిస్క్రిప్టివ్ రోల్స్ తయారు చేయడం జరుగుతుంది. సో, డిస్క్రిప్టివ్ రోల్స్ అంటే మనందరికీ తెలిసిందే అండి. మన యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఒక సర్టిఫికేట్‌లో అయితే పొందుపరచడం జరుగుతుంది. సో, హైటు, వెయిట్ ఇవన్నీ కూడా. ఇక కావున పీపీఓలో పేరు, డేట్ ఆఫ్ బర్త్ తేడాగా నమోదు అయిన వారి వారి యొక్క ఎస్ఆర్ పెన్షన్ ప్రపోజల్స్‌లో ఉన్న వివరాలు పీపీఓలో వివరాలతో సరిపోల్చి చూడండి. అలాగే ఈ క్రింది 2 అంశాలు కూడా చూడండి. మీరు పంపవలసిన పెన్షన్ ప్రపోజల్‌లో కరెక్ట్‌గా ఉండి పీపీఓలో తేడాగా నమోదై ఉన్నచో మీ యొక్క ఆ వివరాలు తెలియజేస్తూ ఒక లెటర్ ఏజీ గారిని ఉద్దేశిస్తూ రాసి మీ యొక్క ఎస్ఆర్, పీపీఓ మీ వద్ద ఉన్న pension proposal set xerox attach చేసి మీరు రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్‌కు పంపుకోవాలి. వారు వెరిఫై చేసి సరిచేసి రివైజ్డ్ పీపీఓ పంపుతారు. ఒకవేళ మీరు పంపిన పెన్షన్ ప్రపోజల్‌లో మీ యొక్క స్పౌస్ పేరు కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ తేడాగా రాసి ఉంటే మీరు ఆ వివరాలను తెలియజేస్తూ ఒక లెటర్ ఏజీ గారిని ఉద్దేశిస్తూ రాసి మీ ఒరిజినల్ పీపీఓ జత చేసి మీ ఎస్ఆర్‌లో మీ డీడీఓ గారి చేత ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ ఎంటర్ చేయించి మీ spouse name, date of birth వివరాలు ఒకే విధంగా ఉన్నాయా? టీసీ ఒకే విధంగా ఉన్న TC, study certificate, Aadhaar, PAN card xerox ఇవన్నీ కూడా అటెస్టేషన్ చేపించి కాపీలు జత చేసి డిస్క్రిప్టివ్ రోల్స్ 3 కాపీలు తయారు చేసి జత చేసి మీ రిటైర్డ్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజువు మార్గంలో ఏజీ ఆఫీస్‌కు పంపుకోవాలి. వారు వెరిఫై చేసి సరిచేసి రివైజ్డ్ పీపీఓ పంపుతారు. ఒకవేళ మీ స్పౌస్ యొక్క పేరు గతంలో ఉన్న పేరును ప్రస్తుతం మార్చుకొని మరో పేరు పెట్టుకొని ఆమె పేరు పీపీఓలో నమోదు చేయించుకోవాలి అంటే నోటరీ అఫిడవిట్, దినపత్రికల ప్రకటన, గెజిట్ పబ్లికేషన్ కాపీలు ఎస్ఆర్‌కు జత చేసి హెచ్ఓడి ద్వారా రుజువు మార్గంలో ఏజీ ఆఫీస్‌కి అయితే పంపి దరఖాస్తు పంపాలి. ఇక నాలుగోది, సర్వీస్ పెన్షనర్ స్పౌస్ డెత్ అయ్యి రీమ్యారేజ్ చేసుకుంటే సదరు భార్య పేరును పీపీఓలో ఎంటర్ చేయించుటకు first wife death certificate, remarriage registration certificate, second wife name and date of birth వివరాలు ఒకే విధంగా ఉన్నటువంటి టీసీ లేదా study certificate, Aadhaar card, PAN card ఇవన్నీ జిరాక్స్ చేయించి అటెస్టేషన్ చేపించి కాపీలు జత చేసి డిస్క్రిప్టివ్ రోల్స్ 3 కాపీలు తయారు చేసి జత చేసి మీ రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజువు మార్గంలో ఏజీ ఆఫీస్‌కు పంపుకోవాలి. వారు వెరిఫై చేసి సరిచేసి రివైజ్డ్ పీపీఓ పంపుతారు.
ఇకపోతే మీ spouse name, date of birth కరెక్ట్‌గా మీ పీపీఓలో నమోదై ఉండి, మనకు సిఎఫ్ఎంఎస్ నుంచి మంత్లీ జారీ చేయబడే పే స్లిప్‌లో పేరు తేడా పడినా, పుట్టిన తేదీ నమోదు కాకపోయినా మీ సంబంధిత ఎస్టీఓ గారిని సదరు తేడాలు పీపీఓ ప్రకారం సరిచేయమని లేఖ రాసి పీపీఓ, స్పౌస్ యొక్క Aadhaar, PAN card, PAN study certificate ఇక ఇవన్నీ జిరాక్స్ కాపీలు జత చేసి ఇచ్చి సరిచేయమని కోరవచ్చు. వాటిని పరిశీలించి వారైతే ఎస్టీఓ గారే సరిచేస్తారనమాట.